ఈ వీడియో చూస్తున్న అందరికీ నమస్తే. నేనైతే బాగున్నా, మీరు బాగున్నారా? Narsimlu V T P nine eight one zero please like కొట్టండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినందుకు thank you so much. నేను పోతున్నా. లీవ్ అయినా ఉన్నాయా? కొద్దిగా ఉన్నది కానీ గడ్డం ఇబ్బంది అవుతుంది, గడిపి కొడుతున్నా. గడ్డం చేయవా? చిన్నగా ఉన్నా కానీ ఇబ్బంది అవుతున్నది. ఇగో ఎంబడి ఎంబడే రోజు గడ్డం చిన్నగా. మంచిగా ఉంది మామయ్య.
చెక్ మనాలి పొరి ఫ్లాట్ కావాలి.
అదే అంతే, ఏం సినిమా లేదు మాకు. ఎన్నైనా
ఇవన్నీ నూట అరవై వన్ థర్టీ.
కటింగ్ చేసుకొని పూజ చేసేసినాం, అయిపోయింది పూజ కంప్లీట్. తినే టైం అయింది, తినాలి. పదిన్నర అవుతుంది టైం. ఇప్పుడు మాకు స్పెషల్ ఏమంటే అన్నము, వంకాయ కూర, పచ్చి పులుసు, జొన్న రొట్టె. ఒకసారి ఫ్యాన్ పట్టింది.
ఇగో అప్పుడు సార్ అయితే ఎవరికైనా ఇప్పిస్తా నేను. నువ్వు పైన సీజన్ దాకు నాకు నీ పైన చేసి పైసలు నేను తెచ్చి నేను వాళ్ళకి కడతా. నీకు ఒకటేసారి ఎన్ని ఇచ్చేది వాళ్ళకి ఇప్పిస్తా నేను.
వంకాయ బాగా అయింది అది, కానీ పుప్పాలు ఏమో డేంజర్ చేస్తుంది అనిపిస్తుంది నాకు. కందులు తెచ్చిరా కందులు. ఏ డుమ్మి, ఏ సరే ఓ డుమ్మి, ఈ దొడ్డు తవారునా అత్తమ్మ ఇవి? గుడ్ మార్నింగ్ బేటా. అయ్యో ఈ దొడ్డుగున్నాయి తొగాళ్ళు. చూడు ఫ్రెండ్స్, ఇక మా కాక ఎంత పని చేసినా కానీ ఒకటి తాళ కలిసిమెలిసి ఉంటాం. వీడియో చూసే వాళ్ళు అందరూ అనుకుంటారు ఏమంటే సెట్టింగ్ చేయడానికి వచ్చారు అనుకుంటారు. అది కాదు, మా బాధలన్నీ ఒకటి తాళ కూర్చొని మంచిగా మాట్లాడుకుంటాం. చాయ్ తాగా, చాయ్ పోయి మా కాక చాయ్ తీసుకో, చాయ్ తీసుకో పాండు. తాత నమస్తే. మన్మడు మొత్తము ఇన్స్టాగ్రామ్ ఉంటాడు బాబు.
మూడు దాకా మెంబర్స్.
జైపాల పట్టకు చెయ్యి. అయ్యో అలా పట్టొద్దన్న ఊకే తమ్ముని చంపేస్తాను. టైం వచ్చేసి ఎంత అవుతుంది? పదకొండు దాకా ఐదు నిమిషాలు అవుతుందా? నేను పోనే, నేను మాట్లాడతలే. నేను మంచి మంచిగా అయింది, నీట్గా అయింది కటింగ్.
నువ్వు కటింగ్ చేసుకున్నావా?
నేను గడ్డం కానీ పోయినా ఇక అటం చూసి పెద్ద గుట్ట పట్టింది చేసే మళ్ళీ మళ్ళీ నెల దాకా వస్తానని అంటే చేసేసింది.
గడ్డం చేసుకున్నావా?
అనుకోకుండా బ్లేడ్ పెట్టుకొని కొరుక్కున్నాడు అట అట్లనే.
దానా జపాలు వచ్చినా లేదో దానా జపాలు చేస్తున్నాడేమని నేను అనుకున్నాను. ఇప్పుడు అందరం అనుకుంటున్నా మాట.
షేట్ నీట్ తయారైన షేట్ ఇగో
దానా జపాలు చేసి తిని చేసి దాని అందాం అంటున్నా, నువ్వు కనబడ్డావు.
రెండు వందల కోట్ల వారసుడు
పొద్దుగా ఈడ కూర్చున్నా, ఇప్పుడే పోయినా.
అదే
అట్లా అంటాడు షేట్. అయిపోయింది అయితే పని మొత్తం శనికాడ.
పని చేనులు ఎక్కడి చేనులు కవులుకు
ఈ వారం పైసలు మనవి కరెక్ట్ ఇస్తాడు.
చేతనే కాదు.
మళ్ళీ ఒకడు వారం తక్కువ చేసిన అంటాడు షేట్గా. ఈ చెక్కలు మేమే కోసినాం ఇవి,
తొంభై రూపాయలు అలా ఫోన్ పే.
ఇవి చెక్కలు నేనే కోసినాం ఇవి,
నువ్వు కోసం మిషన్ మీద ఉండి కోస్తావా?
నేను మా షేట్ కొడుకు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా చేను కాడికి ట్రాక్టర్ ఈరోజు మొత్తానికి అయితే మాది ఇక పత్తి కట్ట కొట్టేస్తున్నాం ఫ్రెండ్స్. మన ట్రాక్టర్ అయితే ఇక్కడ ఉన్నది చూడండి. ఒక్కోసారి అయితే మామూలు ఇబ్బంది ఉండదు ఇక చేనుల కాడ, టైంకు బండ్లు దొరకాయి. రెండు ఎకరాలకు ఒక పది గుంటలు తక్కువ ఉంటుంది. మొత్తం నీళ్ళు ఒక్క చుక్క లేవు ఆగిపోంటే ఇట్లా నీడకు పెట్టొద్దా?
గీద రొప్పేసినావు ఏం?
దాని అవతల ఉండి అక్కడ
నేను రాత్రి గట్లనే అడగలేనా? నువ్వేమనలేవు ఇక. రాత్రి కదా నేను ట్రాక్టర్ కావాలి అంటే ఇక నేను ఇద్దరు మాట్లాడబెట్టాను ఇక.
ఏమో నేను ఏమో నేను ఏదో మాట్లాడి నువ్వే చెప్పాలి.
నేను ఇక పొద్దుగా ఫోన్ చేసిన ఇక. మొత్తం ఇదిలో కట్టిన పోలేదు ఇగో మొత్తం.
ఆరు వేలు పది
అరవింద్ రెడ్డి పాటిల్దా? ఎవరు కొట్టిర్రు? సార్ కొట్టిండా? బాబు సార్ కొట్టిండా?
ఏమో మన తెలియదు.
చక్కగా మనం మీద తాండ మీదకి అట్లా పోయి మీద కొట్టేసుకొని కిందికి రావాలి.
ఉందా మేము అను
ఏం లేదు, ఏదైతే అది తెచ్చుకో, ఎత్తుకొచ్చుకోవడానికి బయట వేసుకొని మంచిగా కూర్చోవచ్చు.
అంతే.
అది ఉన్నది చూడు, దాన్ని నెత్తిలో అది ఉన్నది బా, అది అంటుకుంటా చూడే, అదే అదేమో కాయ ఉన్నది మీద కింద కింద కింద.
వచ్చే పెద్ద మనిషి.
అరే ఈ పెద్ద మనిషా. హలో ఫ్రెండ్స్, ఈరోజు మా దగ్గర ట్రాక్టర్ నడుస్తుంది. దానికి ఏమంటారు, ట్రాక్టర్ కొయ్య, దాని కొయ్య పోయింది. నేను ఎంకు నెంకుతున్నాను, ఇది ఎక్కడ లేదు. మన మా ఫ్రెండ్ చెప్పాడు అనమాట, అది ఒక ట్రాక్టర్ నడుస్తున్నది, మా ఫ్రెండ్ చెప్పాడు. దేవుడు ఈడైతే దొరికింది, ఇక్కడ ఉన్నది, ఈడ పడిపోయింది. మనం ఎంకు నెంకినాం, ఆ చైన్ మొత్తం అవతల చైన్ మొత్తం నెంకినాం. కొర్ర అంటారా? ఓరే అమ్మో, పది పదిహేను కిలోల బరువు ఉంటుంది ఇది. ఇది ఎంత బరువు ఉన్నది అంటే ట్రాక్టర్ మొత్తానికి ఎంత బరువు ఉంటుందో. మొత్తానికి అయితే మామూలు బరువు లేదు, ఇది ఒక ఇరవై కిలోలు ఉంటుంది. కందేమో ఆడికి తెచ్చి ఇందాక సుక్కలు పడుతున్నాయి వేటుకు, చాలా బరువు ఉన్నది ఇది. చూసుకో స్వామి రంగా. అమ్మ దొరికింది రా. ఇది మొత్తానికి అయితే చైన్ మొత్తం అయిపోయింది. ఇది ఈ యాప్ చెట్టు అనేది మాదే, నేను పుట్టినప్పుడు పెట్టి మా నాన్న, అందుకోసం అది అట్లనే ఉంచినాం. ఇప్పుడు వచ్చేసి టైము మూడు అవుతున్నది, మూడు అవుతున్నది, ఇంకా పని కాలేదు. ఇంకా ఇంకో అర్ధ గంట సేపు అయితే అయిపోయేటట్టున్నది. మొత్తం పని అయినాక ఇంటికి పోవాలి. ఇంకా కొద్దిగా ఉన్నది, ఒక పది సార్లు ఉంటుంది ట్రాక్టర్, ఒక అర్ధ గంట అయితే అయిపోతుంది. ఇదిగో ట్రాక్టర్ మొత్తం.
చేను మొత్తం కంప్లీట్ అయిపోదు. పత్తి కట్టే ఇప్పుడు పని లేనందుకు పని అయిపోయింది. ఇవి అప్పుడే కొంగలు వస్తాయి చూడు, కొంగలు. టిఫిన్ కట్టుకొని రావాలా ఇంటికంచి? ఇంటికంచి ఇంటికే పోతాం డైరెక్ట్.
ఇట్లా వనుకొస్తుందా బండి?
ఇట్లా ఏమో ఇట్లా ఇక కష్టమే, అట్లా దించుతేనా ఎట్లనే పోవాలి ఇప్పుడు వచ్చినట్టు నీకు. ఇప్పుడు ఎడికి అక్కడ ఇంటికి వస్తావా?
ఏంటి
చాలా బరువు ఉన్నదిరా బాబు. ముప్పై కిలో ఉంటుందా?
పెట్టుకో.
ముప్పై కిలో ఉంటుందా?
ఇదా ఎంత ముప్పై
ముప్పై ముప్పై కిలో ఉండొచ్చు. కానీ మంచిగా ఆగిండ్రా అప్ప బండి. లేకపోతే ఒక్కొక్కడైతే వేరే డ్రైవర్ ఉండాలి కానీ దుగ్గులు చెప్తారు కదా. సొంతం ఉన్నదని ఇక ఏ అది పోకుండా మళ్ళీ లేకపోతే ఇక్కడ వైర్ వైర్ చుట్టూ
వైర్ కావు తాతరా అట్లా కాదండి.
మంచి డాడీ నీళ్ళు లేనట్లే నీళ్ళు తెచ్చేయాలా?
ఇంకోటి
జల్దీన అయిపోయింది రా, ఆకలి అవుతున్నది పొద్దుగాల తిన్నుడుకు ఈ టైంకు ఇక పోయి తినాలి. ఇక వంకాయ కూర ఉన్నది.
ఇంకా వాతావా
మూడు యాభై అవుతుంది టైం వచ్చేసి. చేనుకాడ పని ఉంటే ఇంత అయితే చూడు ఒక్కోసారి టైం తినడానికి. వచ్చేసి ఐదు అవుతున్నది. ఒక వన్ అవర్ ఛార్జింగ్ పెట్టేసి గేటుకి పోయి చాయ్ తాగి వచ్చేసిన. ఇప్పుడు మన మామ నమస్తే. తిన్నావా?
హలో.
మనిషి యాత్ర ఎక్కడ పోయినావు?
గాల్లా.
సరిపోతా అంత బాడీ లెవెల్ అవుతుందా?
తోడమైతే ఐదు సంచులు
ఒక ఒక పదిహేను మంది వచ్చినట్టు కదా. ఏ సరిపోతాయిరా,
తోడి కంటే పుంతలు పిండేసినాయి.
పక్కకి ఇద్దాం రా, ఇంకా నాలుగైదు సంచులు రావచ్చు.
మంచిగా
వెళ్ళేవాని పటేల్
సిటీ వాడు.
వెళ్ళేపోతాడు అప్పుడు.
పోవాలనుకుంటే పోతా అట్లేం
పోండి మళ్ళీ పోతే.
పది పల పడుతుంది.
అంటే దిగేమో బండి ఇచ్చి.
ఓ ఎక్కువ ఎంత డౌన్ ఉన్నది బండి,
అవునా, చాలా డౌన్ ఉంటుంది.
ఎంత డౌన్ అయిందన్న ఇగో.
కాలినిగా చేను మనం అప్పుకున్నాం.
హలో గాస్, ఇప్పుడైతే మేము చేనుకి వచ్చినాము, పత్తి చేనుకు. పత్తి
ఎందుకంటే ఇట్లా ఉండాలి.
ఏ అమ్మ రే కొమ్మలరా బాబు, చూసుకో మా సాగరంగా. ఆ అమ్మ కొడుకు ఇంకా.
తీసినప్పుడు అటు పోవాలి నీ ఫోన్.